హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఒక సింపుల్ స్టోరీతో ముగిస్తానన్నమాట. అడవిలో కొన్ని జంతువులన్నీ కలిసి ఇలా మాట్లాడుకుంటున్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఏనుగు, సెకండ్ వచ్చేసి జిరాఫీ, తర్వాత వచ్చేసి పులి. ఏనుగు వచ్చేసి, నేను చాలా బలమైన దాన్ని కదా, దేవుడు అయినా కూడా మనిషిని ఎందుకు గొప్పవాడు అనుకుంటున్నారు అని పెట్టాడని ఏనుగు చెప్తుంది అనమాట జిరాఫీతోటి అలానే పులితోటి. నేను చాలా బలమైన దాన్ని, మనిషి నాకంటే చాలా బలహీనంగా ఉంటాడు, నాకంటే చాలా బలహీనంగా ఉన్న వ్యక్తిని ఎందుకు గొప్పవాడిని చేశాడు అని ఏనుగు వచ్చేసి ఆ రెండింటితో చెప్తుంది అనమాట. అప్పుడు వచ్చేసి జిరాఫీ ఏమంటుందంటే, నేను నీకన్నా కూడా చాలా ఎత్తుగా ఉంటాను, మనిషి చాలా తక్కువగా ఉంటాడు నాకంటే, నేను చాలా జంతువుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంటానని చెప్తుంది అనమాట. అయినా కూడా దేవుడు మనిషినే గొప్పవాడిని చేశాడని జిరాఫీ బాధపడుతుంది అనమాట. తర్వాత పులి వస్తుంది. కాదు కాదు, నేను మీ ఇద్దరికంటే బలమైన దాన్ని, దేన్నైనా ఏటాడగలి తొందరగా తినగలను, అలానే ఈ భూమి మీద ప్రతి జంతువు నన్ను చూసి భయపడుతుంది, అలాంటప్పుడు మీ అందరికంటే నేను గొప్ప కదా, అయినా కూడా దేవుడు ఎందుకు మనిషినే గొప్పవాడిని చేశాడని పులి అంటుందన్నమాట. అయితే ఇదంతా మనకెందుకు గొడవ, వెళ్ళి మనిషినే అడుగుదామని ముగ్గురు కలిసి వెళ్తారనమాట. అప్పుడు దారిలో మనిషి వెళ్తుంటే మనిషిని ఆపి, ఆగు, ఎందుకు దేవుడు మేము ఇంత బలంగా ఉన్నా, ఇంత ఎత్తులో ఉన్నా, ఇంత దేన్నైనా పోరాడే శక్తి కలిగి మాకున్నా కూడా దేవుడు మిమ్మల్ని ఎందుకు గొప్ప వాళ్ళని చేసిన మనుషుల్ని, మానవులని ఈ జంతువులు అడుగుతాయన్నమాట. అప్పుడు ఈ మనిషి ఏమంటాడంటే, మనిషి అనగా మననం చేసుకునేవాడు, ఏదైనా ఆలోచించగలవాడు, చెడు అనుకుంటే రెండు అడుగులు వెనక్కేస్తాడు, మంచి అనుకుంటే రెండు అడుగులు ముందుకేస్తాడు అని ఆలోచించి శక్తి మనిషికి ఉందన్నమాట. ఇది చెడు అనుకుంటే చేయడనమాట, మంచి అనుకుంటే చేస్తాడు. మీకు మంచి చెడు అనే విచక్షణ జ్ఞానం లేదు అని ఈ మనిషి చెప్తాడనమాట. సో ఫ్రెండ్స్, ఎందుకనే మనిషి గొప్పవాడని మనిషి చెప్తాడు. సో ఫ్రెండ్స్, మనం మనుషులము 10 మందికి సాయం చేసే వాళ్ళలాగా ఉండాలి, కానీ చెడు చేసే వాళ్ళలాగా ఉండకూడదు. చూడండి, జంతువులకి ఆ తెలివి దేవుడు ఇవ్వలేదు, మనిషికి ఇచ్చాడు. అటువంటి గొప్ప వరాన్ని మనకి ఇచ్చినందుకు మనం మనుషులుగా ఎదుటి వ్యక్తికి సహాయపడదాము. అలానే ఎదుటి వ్యక్తికి ఇలా చెడు చేయడానికి దూరంగా ఉందాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి స్టోరీస్ మీకు ముందుకు తెస్తాను. మీరు మన ఛానల్ని అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. Okay, bye bye, good night.